ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం డైలీ యూజ్ చేసే టాల్కమ్ పౌడర్ని ఫ్యాక్టరీస్లో ఏ ఏ పదార్థాలతో తయారు చేస్తారో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మరియు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, టాల్కమ్ పౌడర్ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది ponds పౌడర్. మన మొహానికి యూజ్ చేసే పౌడర్ ఒక పెద్ద కొండరాతితో ఎలా తయారు చేస్తారు, అలాగే అంత పెద్ద కొండరాతితో ఇంత మృదువైన పౌడర్ని ఎలా తయారు చేస్తారో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అవును ఫ్రెండ్స్, మీరు వింటుంది నిజమే. మీ మొహానికి మెరుగులు దిద్దే కాంపాక్ట్ పౌడర్ కానీ, వేసవి కాలంలో మీ చర్మానికి కూలింగ్ ఇచ్చే డర్మికూల్ లాంటి మొహాన్ని ఎంతో అందంగా మార్చే ponds పౌడర్ కానీ అవన్నీ ఒక కొండరాతితో తయారు చేస్తారు. ఈ కొండరాళ్ళనే స్టోప్ స్టోన్ అని పిలుస్తారు. అయితే ఈ కొండరాతిలో ముఖ్యంగా క్లోరైడ్తో పాటు కార్బోనేట్, అలాగే టాల్క్ అనే ఒక మినరల్ కూడా ఉంటుంది. అందుకే ఈ రాతితో తయారు చేసే పౌడర్స్ని టాల్కమ్ పౌడర్ అని పిలుస్తారు. అయితే ఎంతో విలువైన ఈ కొండరాతిని సంపాదించడం అంత ఈజీ పని అయితే కాదు. ఎందుకంటే భూమి కింద అండర్ గ్రౌండ్లో మాత్రమే ఈ స్టోప్ స్టోన్ అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ స్టోన్ని తవ్వడం కోసం భూమి కింద ఒక సొరంగాన్ని తవ్వుతారు. ఒకసారి మీరే చూడండి, భూమి కింద ఈ స్టోప్ స్టోన్ అనేది ఎలా లభిస్తుందో. కొండరాయి అనేది ఎంతో స్మూత్గా ఉంటుంది. చేత్తో పట్టుకుంటేనే ఊడిపోయే విధంగా అంత సాఫ్ట్గా ఉంటుంది ఈ స్టోప్ స్టోన్. అంత ప్రమాదకరమైన ప్లేస్ నుంచి ఈ కొండరాతిని తీసుకొని రావాల్సి ఉంటుంది. అందులో పనిచేసే కార్మికులు ఆ ప్రదేశంలో ఆ కొండరాళ్లను తవ్వి ఆ స్టోన్ని బయటకు తీసుకువస్తారు. అలా తీసుకొచ్చిన ఈ స్టోప్ స్టోన్ అన్నిటినీ ఒక ప్రదేశంలో ఉంచుతారు. ఇలా సేకరించిన అన్ని రాళ్లను ఒక కంటైనర్ సహాయంతో ఫ్యాక్టరీస్కి చేరుస్తారు. ఇంకా ఇప్పుడు ఈ స్టోప్ స్టోన్ ద్వారా ఫ్యాక్టరీస్లో ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో కూడా ఈ టాల్కమ్ పౌడర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇలా ఈ స్టోప్ స్టోన్స్ అన్ని ఫ్యాక్టరీకి చేరిన తరువాత పెద్ద పెద్ద కొండరాలను పెద్ద పెద్ద గ్రైండర్స్లో వేసి చిన్న చిన్న పార్టికల్స్ లాగా గ్రైండ్ చేస్తారు. ఇక ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా గ్రైండ్ అయిన కొండరాళ్లను మరొక పవర్ఫుల్ గ్రైండర్లోకి వేసి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేస్తారు. ఎంతో మృదువుగా తయారైన ఈ పౌడర్ను ఒక రకమైన జల్లిల్లో వేసి ఒకటికి మూడు సార్లు బాగా జల్లిస్తారు. ఎందుకంటే వీటిలో ఏమైనా ఇసుక రేణువులు ఏమైనా ఉంటే అవన్నీ సపరేట్ అయిపోయి కేవలం మెత్తని పౌడర్ మాత్రమే అడుగు భాగానికి చేరుకుంటుంది కాబట్టి. ఇక ఈ విధంగా ఆ కొండరాళ్లను పౌడర్ లాగా తయారు చేస్తారు. ఇలా బయటికి ప్రొడ్యూస్ అయిన ఈ పౌడర్ను పెద్ద పెద్ద గోతాంలో ప్యాకింగ్ చేస్తారు. ఇక ఈ పెద్ద పెద్ద ప్యాకేజెస్ అన్నీ మరొక యూనిట్కి సరఫరా చేస్తారు.
ఇక ఈ గోతాంలను మరొక మిక్సర్లోకి వేసి గ్లైకోల్, కొన్ని రకాల ఫ్రాగ్రెన్స్తో పాటు మరికొన్ని వారి వారి బ్రాండ్స్ను బట్టి రకరకాల ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి సుమారు అరగంట సేపు వాటన్నిటిని బాగా మిక్స్ చేస్తారు. ఎందుకంటే వాటిలో వేసిన అన్ని రకాల కెమికల్స్ అన్నీ ఈ పౌడర్లో బాగా మిక్స్ అయ్యేలాగా వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తారు. ఇక చివరిగా ఇలా తయారైన పౌడర్ను ప్యాకింగ్ చేస్తారు. ముందుగా తయారు చేసిన డబ్బాల్లోనూ అలాగే ఫిల్లింగ్ బ్యాగ్స్లోకి ప్యాక్ చేస్తారు. ఇక ఈ మిషన్లో ఉండే పౌడర్ అనేది కన్వేయర్ బెల్ట్ మీద వస్తున్న అన్ని డబ్బాల్లోనూ సరైన నిష్పత్తితో ఈ మిషన్ అనేది పౌడర్ని నింపుతుంది. ఇక పౌడర్తో నిండిన ఈ డబ్బాలను మరొక ఆటోమేటిక్ మిషన్ ఈ డబ్బాలన్నిటికీ క్యాప్స్ని పెడుతుంది. ఇక ఆ తరువాత వీటన్నిటికీ ఇంకొక మిషన్ సీల్ అనేది వేస్తుంది. ఇంకా అలా తయారైన బాటిల్స్ అన్నిటినీ ఇలా బయటికి విసిరేస్తూ ఉంటుంది. ఇక ఇలా తయారైన డబ్బాలను పెద్ద పెద్ద కాటన్ బాక్సెస్లోకి ప్యాక్ చేసి షాప్స్కు సరఫరా అనేది జరుగుతుంది. మనం డైలీ యూజ్ చేసే టాల్కమ్ పౌడర్స్ అనేవి ఫ్యాక్టరీస్లో ఇలానే తయారవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి.